హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి టాప్స్ అండి. టాప్స్లో గ్రీన్ టాప్స్ మన మెహందీ గ్రీన్ టాప్స్ అనేది రీస్టాక్ చేయించాం. సో మెనీ ఆర్డర్స్ వచ్చినాయి. మీ అందరూ చూపించింది ఈ లవింగ్ అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ వీడియో చాలా వరకు రీచ్ అయ్యింది, ఇంకా కస్టమర్స్కి రీచ్ అవ్వాల్సింది ఉంది. మోర్ దెన్ 50 పైన గ్రీన్కి ఆర్డర్లు అనేది వచ్చినాయి. కాకపోతే అంత స్టాక్ కూడా మనం తెప్పించలేకపోయాం. ఒక 25 పీసెస్ అయితే నేను తెప్పించగలిగాను. దీనికి సో మెనీ ఆర్డర్స్ అండి. ఒక 25 పీసెస్ అయితే నేను ప్రజెంట్ తెప్పించగలిగాను. నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, న్యూ కస్టమర్స్ అయితే చూడండి. దీంట్లో హనీ కలర్ కూడా అయిపోయింది, హనీ కలర్ కూడా అయిపోయినాయి అండి. ఏదో ఒక్క సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. రీస్టాక్డ్ సో మెనీ ఆర్డర్స్ ఉన్నాయి. కాకపోతే దీన్ని ఈ వీడియో నేను ఎంతమందికి హోల్డ్లో పెట్టామంటే కస్టమర్స్ని వాళ్ళందరికీ ఎందుకు వీడియో చేయాల్సిందని వచ్చిందనేది నేను చెప్తాను. దీంట్లో సైజులు వచ్చేసి M, L, XL, XXL 4 సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 640. కొత్తగా చూసే వాళ్ళకి చెప్తున్నాను, మళ్ళీ పాతగా చూసిన వాళ్ళకి కూడా వీడియో అప్లోడ్ అవ్వగానే ఎవరైతే ఫస్ట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుందండి. నేను ఆల్రెడీ నాతో చాట్ చేసిన కస్టమర్ ప్రతి ఒక్కరికి లింక్ పంపిస్తాను. మీరు చూడగానే మీరు ఎవరైతే ఫస్ట్ ఫోన్పే చేస్తారో వాళ్ళకి మాత్రమే కన్ఫర్మ్ చేయగలుగుతాను. ఎందుకంటే స్టాక్ ఎక్కువ లేదు. ఇది మళ్ళీ ఇంకో 3-4 డేస్ అయితే కనుక నాకు రీస్టాక్ మళ్ళీ చేపించలేను నేను. ఈ వీడియో చేయడానికి ఒకటే కారణం, చాలా మంది కూడా దీంతో పాటు ఈ టాప్ మనం మీకు ఐడియా ఉంది కదా, వీడియోలో చూసారు, ఈ టాప్ ఈ colour mehndi green colour top చాలా మంది ఈ XXL XL ఇవి రెండు ఎక్కువ ఈ రెండు అడిగారండి. అందుకని నేను కాకపోతే దీంట్లో ఏమైంది అంటే సేమ్ క్లాత్ సేమ్ కలరు వచ్చింది. నెక్ దగ్గర దానికి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. దీనికి పట్టు ఫ్యాబ్రిక్ లాగా బెనారసి ఫ్యాబ్రిక్ వచ్చిందండి. క్లాత్ అయితే రఫ్ అండ్ టఫ్ వాడొచ్చు, ఇవి కూడా స్మూత్ గా రఫ్ అండ్ టఫ్ వాడొచ్చు, వితౌట్ ఐరన్ వాడొచ్చు. ఇది ప్రతి దానికి కూడా విత్ లైనింగ్. ఈ గ్రీన్ దానికి అంతే విత్ లైనింగ్ ఉంది, దీనికి కూడా విత్ లైనింగ్. లైనింగ్ కూడా మంచి క్వాలిటీదే ఉందండి. ఈ ఒక్క దానికోసం ఇది మీ నెక్ దగ్గర డిజైన్ చేంజ్ అయిన దానికోసం నేను వీడియో చేశాను. లేకపోతే ఇప్పుడు వాట్సాప్లో నాకున్న వాళ్ళందరికీ ఆర్డర్స్ పెడితే ఇవి కూడా అయిపోతాయి. కాకపోతే ఇది చూసుకున్న తర్వాత ఏదైతే ఉందో అది చూపించి మాత్రమే ఇవ్వాలనే ఒకే ఒక కారణం చేత నేను వీడియో చేయడం జరుగుతుంది. ప్లీజ్ దయచేసి మీకు ఇది ఓకే అనుకున్న వాళ్ళు రెండు బుక్ చేసుకోండి. క్వాలిటీ సేమ్ అండి, కలర్ కూడా సేమ్. నెక్ దగ్గర మాత్రం మనకి బెనారసీ డిజైన్ వచ్చింది. దీంట్లో కాంట్రాస్ట్ పేరప్ చేస్తే ఎక్సలెంట్ ఉంటుంది. అవుట్లుక్ అనేది ఈ విధంగా ఉంది.
చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. దీంట్లో కూడా అంతే, నేను ఒక 25 పీసెస్ అయితే తెప్పించగలిగాను. ఆల్రెడీ కొన్ని సేల్ అయినాయి దీంట్లో, ఆఫ్లైన్లోనే వెళ్ళిపోయినాయి. 25 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా అంతే, M to XXL size available ఉంది. 450 ఓన్లీ, సేమ్ ప్రైజే ఉంది, 450 ఓన్లీ. వన్ మోర్ అంటే ఈ టాప్స్ కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. కాకపోతే నాకు ఇది స్టాక్ అయితే అవైలబుల్గా లేదు. ఒక్క సెట్ మాత్రమే అవైలబుల్గా ఉంటే ఒక్క సెట్ మాత్రమే తెప్పించాను. దీంట్లో ఇది వచ్చేసి డార్క్ మెరూన్ రెడ్ అండి, magenta pink maroon red mixed కలర్లో. ఇది కూడా చాలా బాగుంది, చూడొచ్చు మీరు. దీంట్లో కలర్స్ వచ్చేసి ఇంకొకటి నేవీ బ్లూ ఉంది. ఇది ఓన్లీ సింగిల్ పీస్ ఉంది. ఇప్పుడు కూడా ఎవరో దీంట్లో ఎక్సెల్ అయిపోయింది. ఇది డబుల్ ఎక్సెల్ మాత్రం అవైలబుల్ ఉంది. సారీ, డబుల్ ఎక్సెల్ అయిపోయింది, ఎక్సెల్ మాత్రం అవైలబుల్ ఉంది. దీంట్లో వచ్చేసి డబుల్ ఎక్సెల్, ఎక్సెల్ రెండు అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 520 ఓన్లీ. నేను ఇది మళ్ళీ కూడా రీస్టాక్ అయితే కనుక ఖచ్చితంగా చేపిస్తాను, అవుతుందని గ్యారంటీ కూడా చెప్పలేము ఇవి మాత్రం, ఎందుకంటే వాళ్ళు అంతలా చెప్పారు నాకు. ఇవైతే చేపించానండి. ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఈ టాప్ అన్నమాట. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. ఈ కలెక్షన్ చూసి మీకు ఎవరికైతే ఓకే అనుకున్న వాళ్ళంతా కూడా వాట్సాప్ త్రూతో మీకు ఏ సైజు కావాలి, అవైలబుల్గా ఉంది లేదా అని చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఫోన్పే చేయండి ప్లీజ్, దయచేసి. మళ్ళీ ఎందుకంటే చాలా మంది ఉన్నారు కాబట్టి అయిపోయింది అనుకోండి, మళ్ళీ నేను మీకు రీ కొట్టాల్సి వస్తుంది. ఇది ఎంత ప్రాసెస్ అంతా లేకుండా అవైలబుల్ అనగానే వెంటనే వేసేయండి. వేసిన వాళ్ళు మాత్రమే కన్ఫామ్ అవుతుంది, వేయకుండా ఫోన్లో పెడితే మాత్రం నేనేం చేయలేను. తర్వాత అయిపోయిందని అన్న పొద్దున ఒక విషయం జరిగింది. మేడం 11 o'clock phone చేశారు, అవైలబుల్గా మెసేజ్ చేశారు, అవైలబుల్ ఉందా ఓకే అన్నాను. 2 o'clock amount వేసింది. అమౌంట్ వేసి మేడం ఇది ఆల్రెడీ అయిపోయింది మేడం అంటే, నేను 11 o'clock హోల్డ్లో పెట్టాను కానీ నువ్వు ఎందుకు పెట్టలేదు అంటది. మేడం అది బిజినెస్, నేను అమ్ముకోకుండా కూర్చోలేను కదా, మీకోసం వెయిట్ చేయలేము కదా, అందుకని ఫస్ట్ అమౌంట్ వేసిన వాళ్ళకి మాత్రమే నేను పెడతానండి. మీరు తర్వాత పాప ఆమె అమౌంట్ వెనక్కి రీసెండ్ చేశాను. కాకపోతే అలా మీరు ఇబ్బంది పడకూడదని అవైలబుల్గా ఉంది అన్న తర్వాత వెంటనే మీరు సెండ్ చేస్తే మీకే ఫస్ట్ ప్రిఫరెన్స్. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ అందరు లవింగ్కి కేరింగ్ చాలా హ్యాపీగా ఉంది. చాలా ఇలానే నన్ను సపోర్ట్ చేస్తారని ముందు ముందు మంచి మంచి వీడియోతో ఇంకా బెస్ట్ బెస్ట్ ప్రైజులతో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. కంప్లీట్ హోల్సేల్ ప్రైజుల్లోనే మీకు సింగిల్ పీస్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఎంతో మంది హోల్సేలర్స్ కూడా రీసేల్ చేసుకునే వాళ్ళు కూడా నాకు ఫోన్ చేశారు. వాళ్ళందరికీ కూడా మోస్ట్ welcome. Maximum మేము ఇవ్వగలిగినంత హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నామండి. 5% మాత్రమే మేము పెట్టుకొని ఇది సేల్ చేస్తున్నాం. హోల్సేల్ వాళ్ళకి కూడా మోస్ట్ welcome. మంచి ప్రోడక్ట్ ఉంటుంది, మీరు డబల్ ప్రాఫిట్తో కూడా రీసేల్ చేసుకోవచ్చండి. కుర్తా పైజమాలు కానీ ఇవి కానీ అన్నీ కూడా ఏదైనా సరే టాప్స్ కానీ ఇప్పుడు ఇవన్నీ అన్ని 650 అలా అమ్ముతున్నారు రీటైల్ ప్రైస్. ఇవైతే 850 నుంచి 900 వరకు అమ్ముతున్నారు. అలా రీసేల్ చేసుకున్న వాళ్ళ వాళ్ళ చాయిస్, మీ దగ్గర మీ కస్టమర్ని బట్టి మీరు సేల్ చేసుకోవచ్చు. మోస్ట్ welcome. మీరు కూడా ఎటువంటి డౌట్ లేకుండా మీరు కూడా మీ ఆర్డర్ని బుక్ చేసుకోవచ్చు.